Hi friends, welcome back. We are SSV Realtors. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లోనే ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని చూపిస్తున్నాము. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి పల్నాడు డిస్టిక్, Narasaraopet. మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. బెస్ట్ కాలేజెస్, స్కూల్స్ అండ్ హాస్పిటల్స్కి నియర్గా ఉంటుంది ఈ హౌస్. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి 1200 SFT. ఇప్పుడు మనం చూస్తుందంతా లివింగ్ ఏరియా. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో lift, generator, car parking and watchman facility ఉంటుంది. హౌస్ ఎగ్జాక్ట్ location వచ్చేసి near by Ramireddypeta, Palapadu road entrance. Already ఈ హౌస్కి 18 lakhs bank loan ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో ఆ బ్యాంక్ లోన్ని మీ నేమ్ మీదకి కన్వర్ట్ చేసుకునే పాసిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్. కిచెన్లో పూజ గది కూడా ఉంది. కిచెన్ అంతా వుడెన్ వర్క్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. హౌస్ ఓనర్ ఫినాన్షియల్ పర్పస్ వల్ల ఈ హౌస్ని సేల్ చేస్తున్నాము. మా ఛానల్ ద్వారా వస్తే ఇంకా హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. వాష్ ఏరియా మొత్తం గ్రిల్స్తో చాలా సెక్యూర్గా ఉంటుంది. హౌస్ మొత్తం సింపుల్ కలర్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. తక్కువ బడ్జెట్లో బెస్ట్ ఫ్లాట్ని అసలు మిస్ అవ్వకండి. బెడ్రూమ్స్కి మిడిల్లో వుడెన్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ మొత్తం టైల్ వర్క్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. కబోర్డ్స్ మొత్తం వుడెన్ వర్క్తో చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ హౌస్ని విజిట్ చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు మేము చేస్తాము. ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అంతా బ్లూ కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. వుడెన్ వర్క్ అంతా చాలా నీట్గా ఉంది. అలాగే ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 35 lakhs, negotiation ఉంటుంది. 80% ఎనీ బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.